AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని కొండపేటలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గత 6 నెలల నుండి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జానకీదేవి పాఠశాలలోని కొంతమంది విద్యార్థులతో వెట్టి చాకిరీ పనులు చేపించుకుంటున్నట్లు వీడియో బయటికి రావడం జరిగింది. ఆ వీడియో జిల్లా విద్యాశాఖ కమిషనర్కు చేరడంతో విజయవాడ నుంచి జానకిపై ఎంక్వైరీ చేయమని కమిషనర్ ఎంఈఓకు ఆదేశాలు ఇవ్వడంతో తక్షణమే ఎంఈఓ స్వరూపరాణి ఆ పాఠశాల వద్దకు చేరుకొని విద్యార్థులను విచారించగా విద్యార్థులు తమను హెచ్ఎం జానకి మేడం పనులు చేపిస్తున్నట్లు ఒప్పుకోవడంతో నివేదిక తయారు చేసి జిల్లా ఉన్నతాధికారులకు పంపించడం జరిగిందని ఎంఈఓ స్వరూపరాణి తెలిపారు. దాంతో ప్రధానోపాధ్యాయురాలు జానకికి జిల్లా అధికారులు సస్పెండ్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సస్పెండ్ అయిన ఉత్తర్వులను హెచ్ఎం జానకికి అందజేయడం జరిగిందని ఎంఈఓ స్వరూపరాణి మీడియా సమావేశంలో తెలిపారు. హైస్కూల్లో ఉపాధ్యాయురాలు విద్యార్థులపై కమిటీ వేయడం జరిగిందని, ఈ త్రిసభ కమిటీ విచారణలో నిజానిజాలు బయటకు వస్తాయని తెలిపారు.
నేను ఎవరిని పిలిచలేదన్న, నాకు అవసరం లేదు. వేరే స్కూల్ పిల్లలు మా ఇంటికి రాలేదన్న. నాకు అవసరం లేదు. నాకు అవసరం లేదు. నాకు అవసరం అసలు. ఎవరైనా 3 గంటలకు
బాబు, మీరు ఏ స్కూలు?
Boys school.
యాడికి మోసారి?
ఇంటికి.
ఎవరింటికి?
హెచ్ఎం టీచర్.
హెచ్ఎం టీచర్. ఏ హై స్కూల్? బాయ్స్ స్కూలా? సర్లే.
Okay madam.
నమస్కారం అండి. నేను బనగానపల్లి ఎంఈఓని మాట్లాడుతున్నాను. మొన్న జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ హెచ్ఎం గారి విషయంలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, పిల్లలతో స్కూల్లో పని చేయించుకుంది అనే దాని మీద వీడియోల ఆధారంగా, ఎంఈఓ గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా మేడం గారిని విధుల నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆవిడ స్థానంలో ఫస్ట్ అసిస్టెంట్ నాగరాజు గారికి ఇన్ఛార్జ్గా ఈరోజు ఆర్డర్స్ సర్వ్ చేశాము మేము స్వయంగా వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసి దీని మీద 3 మెన్ కమిటీని కూడా ఆర్జేడీ గారు విచారణకు నియమించడం జరిగింది. ఆ 3 మెన్ కమిటీ వచ్చి విచారణ చేసే వరకు ప్రతిరోజు బనగానపల్లి ఎంఈఓ వెళ్ళి ఉదయము మధ్యాహ్నము 2 సార్లు వెళ్ళి అక్కడ స్కూల్లో వాతావరణము, పిల్లల ఎడ్యుకేషన్ ఏ విధంగా కొనసాగుతుంది అనే దాని మీద ప్రతిరోజు నన్ను విజిట్ చేయమని చెప్పడం జరిగింది. నేను అధికారుల ఆదేశానుసారము నేను ఈరోజు వెళ్ళి వాళ్ళకు ఆర్డర్స్ సర్వ్ చేసి నేను స్కూల్లో పరిస్థితులను అన్నింటినీ గమనించి నేను రిపోర్ట్ చేయడం జరిగింది సార్కి. అదేవిధంగా ఈరోజు ఆర్జేడీ సార్ రాఘవరెడ్డి సార్ గారు టీచర్స్ అందరితో కూడా జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి గతం మర్చిపోయి ఇప్పుడు పిల్లల యొక్క రాబోయే 10th class పరీక్షలకు వాళ్ళను చదివిస్తూ ఎగ్జామ్స్కి సిద్ధం చేయాలని చెప్పి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. త్వరలో సార్ కూడా మండలంలో మన ఈ స్కూల్ని ప్రత్యేకంగా విజిట్ చేస్తానని టీచర్స్కి తెలియజేయడం జరిగింది. సో రాబోయే ఈ నెలలో 18వ తేదీ నుంచి జరగబోయే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు పిల్లలందరినీ సిద్ధం చేయాలని చెప్పేసి ఉత్తీర్ణతా శాతాన్ని పెంచి పిల్లలందరూ 10th pass అయ్యేటట్టుగా వారిని పరీక్షలకు సిద్ధం చేయాలని చెప్పేసి నేను కూడా టీచర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ నేను అక్కడి నుంచి వచ్చేసాను.